Hi అండి, ఈరోజు Lulu Mallకి వెళ్ళానండి. LULU MALL fish market ఉంది కదా, ఆ ఫిష్ మార్కెట్కి వెళ్ళి ఒక టూనా ఫిష్ కర్రీ చేసామండి ఈరోజు. టూనా ఫిష్ చాలా బాగుంటుందండి అసలు. ఇది LULU MALL shopping mall అండి. ఇది లోపలికి ఎంట్రన్స్. ఇక్కడ అన్ని Lulu Mallలో కూడా ఇవన్నీ ఉంటాయండి. మొత్తం అన్ని చాలా షాపింగ్ మాల్స్ ఉంటాయండి ఇక్కడ. ఇందులో మొత్తం ఆల్ ఇన్ వన్ మీకు అన్నీ దొరుకుతాయి. ఇక్కడ ఎంట్రన్స్ అండి, ఇది Lulu Mallకి ఎంట్రన్స్ అండి. ఇది రైట్ సైడ్ మనం లగేజ్ అన్న ఉంటే అది బ్యాగ్స్ అన్ని ఇక్కడ పెట్టుకోవచ్చు అండి. ఇది ట్రాలీ బ్యాగ్స్ ఇవి. ఇది ఒక ఫ్లోరేనండి ఇది. ఇంకా చాలా ఫ్లోర్లు ఉన్నాయి పైన. ఇవి అక్వేరియం ఫిష్లు అండి. ఇవి ఫైటర్ ఫిష్లు ఎక్కువ ఉన్నాయి, కప్పీస్ ఈ రెండు ఎక్కువ ఉన్నాయండి. ఎక్కువ ప్రాన్స్ కూడా పెట్టారండి ఇక్కడ, అంటే లైవ్ ఉన్నాయి అవి కూడా ఇలాగ అక్వేరియంలో. ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అండి. ఇవన్నీ కూడా కాజు, బాదం అన్నీ కూడా ఉన్నాయండి ఇక్కడ. అంటే క్వాలిటీ మెయిన్ అండి, క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇదంతా ఫిష్ మార్కెట్ అండి ఇది Lulu Mallలో. ఈ సైడ్ ఆపోజిట్లోనే ఇక్కడ ఎండు చేపలు ఇవన్నీ కూడా ఉంటాయండి. ఇక్కడ ఎండు చేపలు, టోనా ఫిష్లు కానీ, రిబ్బన్ ఫిష్, అలా ఫ్లాట్ ఫిష్లు అన్నీ, అలాగ ప్రాన్స్, మెత్తళ్ళు అన్నీ, చీరమీన అన్నీ కూడా ఉంటాయండి ఇక్కడ. ఈ చుక్కపీతలు అండి, లాబ్స్టర్స్ కూడా ఉన్నాయి. ఇంకా ప్రాన్స్ ఇవి ఉంటాయండి. అలాగే అంటే మామూలుగా ఇలా ఇంకా రకరకాల ఫిష్లు కూడా ఉంటాయండి ఇక్కడ. టోనా ఫిష్, సాల్మన్ ఫిష్, ఇవన్నీ సముద్రం చేపలే అండి. ఇవన్నీ కూడా కట్టి పరుగులు అన్నీ కూడా ఉన్నాయండి ఇక్కడ. పండుగప్పలు, ఇవి పండుగప్పలు అండి ఇవి. ఇవన్నీ సముద్రం చేపలు అండి ఇక్కడ. ఇవేమో చెరువు చేపలు అండి ఇవి. శీలావతి, బొచ్చులు, గొరకలు అన్నీ కూడా ఉన్నాయండి ఇక్కడ. ఇవన్నీ కూడా చికెన్లు అండి ఇవి. చికెను, మటను, అలాగే ఫిష్, దేని దానికి ఇలాగ ఉప్పు కారం అన్నీ మసాలా అన్నీ పెట్టి ఇలాగ మనం ఇంటికి వెళ్ళి జస్ట్ ఫ్రై చేసేసుకోవచ్చు అండి ఇది. అన్నీ కూడా చిన్న చేపలు అండి ఇవి. బాగా చిన్న చేపలు కూడా అన్నీ బాగా సో మెయింటెన్స్ క్లీన్గా చేశారండి. సో అంటే పులుసులు లేకుండా ఏ పీసులు కావాలంటే ఆ పీసులు ఉంటాయండి ఇక్కడ. ఫిష్లు కానీ, అలా చికెను, అలాగా మటను, అంటే మటన్ లివరు, చికెన్ లివరు, ఇలాగ మటన్ టెస్టికల్స్ మొత్తం అన్నీ కూడా ఉన్నాయండి. ఇలాగా లివర్ అండి అది, మటన్ లివరు. గోటి అండి ఇది, గోటి కర్రీ చేసుకోవచ్చు.
ఇక్కడ మటన్ లెగ్స్ కూడా ఉన్నాయండి, బోన్ సూప్ కూడా పెట్టుకోవచ్చు. ఇవి చికెన్ అండి, ఇది చికెన్ మసాలా తోటి అన్నీ చేసినాయి అండి. ఇవన్నీ ఇది జస్ట్ ఫ్రై చేసుకోవటం ఇవన్నీ కూడా. ఈ ఎగ్స్ ఉన్నాయండి ఇక్కడ. ఈ రైట్ సైడ్లో ఇక్కడ నాటుకోడి ఇవి కూడా ఉన్నాయండి. ఇక్కడ చేపల పులుసుకి ఇలాగ ఉల్లిపాయ గ్రేవీ పట్టుకోవాలండి. ఇలాగ 2 ఉల్లిపాయలు, అలాగే కారం, ఉప్పు, కొత్తిమీర, ఇంకా అలాగా చింతపండు కొంచెం నీళ్ళు నానబెట్టుకుని ఉండాలండి, పచ్చిమిర్చి, అలాగే ఫిష్ మసాలా. ఫస్ట్ కొంచెం ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ తీసుకుని కాగిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ఇలాగా పచ్చిమిరపకాయలు ఒక 10 అలా వేసుకోవచ్చు అండి. ఒక 10 పచ్చిమిరపకాయలు కేజీ ఫిష్కి, అంటే కారం సరిపడా వేసుకోవచ్చు అండి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం అలాగే ఆనియన్ కూడా వేసుకోవాలండి. మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఇలా ఆనియన్ మగ్గుతూ ఉండగా ఇలాగ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇందులో నేనైతే ఒక 2 స్పూన్స్ వేసానండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మగ్గనివ్వాలండి. ఇందులోనే కొంచెం ఉప్పు, తర్వాత పసుపు కూడా వేసుకోవాలండి ఇందులో.
ఆ కంప్యూటర్ ఇప్పటి వరకు మాకు ఆగలేదు.
తర్వాత కారం వేసుకోవాలండి. కొత్త కారం వేసుకుంటే చాలా బాగుంటుంది. కేజీ ఫిష్కి ఒక 4 స్పూన్లు కారం వేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా కొంచెం బాగా ఫ్రై అయ్యేటట్లు చూసుకోవాలండి. ఇది అంటే కొంచెం ఉల్లిపాయ అంతా కూడా బాగా మగ్గాలి. తర్వాత కొంచెం మసాలా వేసుకోండి లైట్గా. మసాలా అంటే జీలకర్ర, ధనియాలు, లవంగాలు, ఇది మిక్సీ పట్టుకుని ఉంచుకోవాలండి పౌడరు.
ఇలా బాగా మగ్గిన తర్వాత ముక్కలు వేసుకోవాలండి. ఇవి టూనా ఫిష్ ముక్కలండి. ఇవి ముక్కలు కూడా ఎక్కడ ముళ్ళు ఉండదండి. ఇది చాలా బాగుంటుంది, సముద్రం చేప ఇది చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి ట్రై చేయండి అందరూ కూడా. ఇలాగ మసాలాతో ఇలాగ ముక్కలు ఒక 2-3 మినిట్స్ మగ్గాలండి. ఒక 5 మినిట్స్ ఉంచినా పర్వాలేదు మన దగ్గర ఉంటే కనుక. ఇలా అయితే కొంచెం ఫ్లేవర్ కొంచెం ముక్కల్లో పీల్చుకుంటాయండి ఇలా ఉంటే. మగ్గిన తర్వాత మళ్ళీ ఏమన్నా కారం కావాలంటే వేసుకుని ఇలాగ చింతపండు కలిపి ఉంచుకుని పులుసు పోసుకోవాలండి. ఇలాగ కొంచెం కొత్తిమీర కూడా ముందర వేసుకుంటే బాగుంటుందండి, ఫ్లేవర్ పులుసులోకి వస్తుంది. లాస్ట్లో వేసుకునే దానికన్నా లాస్ట్లో కొంచెం, అలాగే స్టార్టింగ్లో కూడా ఇలాగ పులుసు వేసినప్పుడు కూడా కొంచెం వేసుకుంటే బాగుంటుందండి బాగా టేస్ట్. ఈ ముక్కలు ఇలాగ హై ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ మగ్గాలండి. టూనా ముక్క అనేది మామూలు నార్మల్ చేపలకి ముక్క విడిపోదండి. ఇది ఎంతసేపు ఉడికినా సరే కూడా ముక్క అలా స్ట్రాంగ్గానే ఉంటుందండి ఇలాగ గట్టిగా. కానీ చాలా బాగుంటుందండి తినేటప్పుడు. ఇలా ఆఖరిలో కొంచెం కొత్తిమీర వేసుకుని 2 నిమిషాలు మగ్గనిస్తే తర్వాత దింపేసుకుని సరిపోతుందండి. మీకు కావాల్సిన చేపల పులుసు రెడీ అయిపోతుంది.